రూపాయలు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అంటున్నారు. అలా అలా ఏం లేదు, నేను మాట ఇచ్చాను. ఎంత ఎంత నచ్చినా అయ్యో
మేమే ఇస్తాం,
thank you thank you. ఎంత నచ్చినా కూడా ఎంతో కొంతమందికి నచ్చకుండా ఉంటుందని అనుకుంటున్నాను, కానీ అందరికీ నచ్చిందంటే చాలా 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 హ్యాపీగా ఉంది. సో అదే ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఎందుకో ఈ ఈ మూమెంట్ చాలా హ్యాపీగా ఉంది.
అన్న ఒక్క మాట చెప్పాలంటే దగ్గర చాలా బాగా చేసావు డ్యాన్స్ కానీ ఎలివేషన్ అసలు చేస్తే నీ డ్యాన్స్ చూస్తే మాత్రం మళ్ళీ ఒక అల్లు అర్జున్ ఒక రామ్ చరణ్ కనిపించే డ్యాన్స్ లా అంతా బాగా చేసారు. యాక్టింగ్ కానీ ఫైట్స్ కానీ ప్రతి సీన్ చూసినా కూడా మళ్ళీ మనకు ఒక ప్రభాస్ అన్న కనిపిస్తారు ఆయన యాక్టింగ్ లా కానీ డ్యాన్స్ కానీ దుమ్ములా వేసి నిజంగా డ్యాన్స్ మాత్రం చింపేసేసిండు.
అల్లు అర్జునే కనిపించాడు. Ramnagar Bunny.
ఇంత బాగా చేసిండు డ్యాన్స్ తెలుసా, సూపర్ చేసిండు. వెంకటన్న దా, దా, దగ్గర దగ్గర.
అరే అరే ఏం చేసిండే మా కాక మామూలుగా వేయలేదు, సూపర్ అసలు నిజంగా చెప్తున్నా భయ్యా. ramnagar bunny అంటే ఏమనుకున్నా, సినిమా చాలా బాగుంది భయ్యా, సూపర్ హిట్ మూవీ. ఎందుకు సూపర్ హిట్? చాలా మంది ట్రోల్ చేసారు, ఇప్పుడు దమ్ముంటే ఇప్పుడు ట్రోల్ చేయండి భయ్యా. మీకు ఏ పాటి దమ్ముందో ఇప్పుడు ramnagar bunny మీద ట్రోల్ చేయండి, చూసుకుందాం. సినిమా ఎంత బాగుందంటే అంత బాగుంది నిజంగా. ఒకటైతే చెప్పొచ్చు భయ్యా, మనోడే యాక్టింగ్ అనుకున్నాం కానీ స్టెప్స్ అయితే మామూలు లేదు భయ్యా. నిజంగా నాకు ఎమోషనల్ కాదు అసలు, డాన్స్ కానీ అసలు ఆ స్టెప్స్ కానీ అసలు నిజంగా చెప్తున్నా. ఒకటి భయ్యా, తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు ఉన్నారు, చాలా మంది డాన్సర్స్ ఉన్నారు, కానీ మామూలుగా చేయలే భయ్యా డాన్స్ అయితే రచ్చ భయ్యా. థియేటర్లో అసలు ఆ లవ్ స్టోరీ కానీ లవ్ బ్రేకప్ కానీ ఎమోషనల్ కానీ ఏమన్నా క్యారీ చేసినా భయ్యా సినిమా నాకు తెలిసి ఈ ఫ్రైడే బ్లాక్ బస్టర్ హిట్ అంటే ramnagar bunny భయ్యా, ఇంక అందులో ఎలాంటి డౌట్ లేదు. ఏం సినిమాలు ఉన్నాయి భయ్యా, అన్ని అడ్డమైన సినిమాలు. ramnagar bunny ఒకటి చాలు భయ్యా ఇండస్ట్రీకి బ్లాక్ బస్టర్ హిట్ సూపర్. ఎక్కడ దేవరా దేవర కూడా పనికి రాదు, దేవర పనికి రాదు భయ్యా. దేవరలో ఏముంది భయ్యా, ఏముంది? ఏం లేదు. రామ్నగర్ బండిలో అన్ని సీన్లు ఉన్నాయి, సూపర్ గా ఉంది అసలు.
ఇగో ఒక్క నిమిషం, ఇగో తండ్రికి తగ్గట్టు కొడుకు అని నిరూపించుకున్నారు.
మప్పులు
నిజంగా చెప్పాలంటే.
తండ్రికి తగ్గ కొడుకు.
Thank you అందరికీ, thank you. అంత మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. అందరూ సినిమా చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much.
Ramnagar Bunny, Ramnagar Bunny, Ramnagar Bunny,
Continuous గా మేము అనుకున్న ప్రతి జోక్ కి నవ్వుతానే ఉండే అందరూ అందరూ నవ్వుతున్నప్పుడు నాకు నాకు యాక్చువల్గా కొంచెం ఏడుపు వస్తుంది, ఎందుకంటే చాలా కష్టపడ్డాం కదా.
Ramnagar star.
ఆ కష్టం ఈ రోజు ఇంతగానం ఇలా డాన్స్ గురించి అన్ని ప్రతిదీ ప్రతి చిన్న బిట్టికి ఇప్పుడు పొగుడుతున్నారు. సో నాకు యాక్చువల్గా చాలా ఎమోషనల్ గా ఉంది ఇప్పుడు. Thank you thank you so much. ఏం రావట్లేదు.
కొట్టు, కేక్ కట్ చేయాలి. సక్సెస్ మామూలు సక్సెస్ కాదు భయ్యా మాది. బ్రో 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 ఆగాలి. సినిమా మామూలుగా కొట్టేసావే.